శ్రీమాత్రే నమః. శ్రీ ప్రత్యంగిరాదేవి నమః. వారాహీదేవి మాత నవరాత్రి ఉత్సవాల్లో నాలుగో రోజు విశేషమైనటువంటి కార్యక్రమం స్వప్నవారాహి దేవి మాత. చాలా అద్భుతమైనటువంటి దేవత. నేను నాకు బాగా గుర్తున్నటువంటి ఈ విషయము, నేను తంత్ర విధానములో పాల్గొని ముందుకు అడుగు వేసేటప్పుడు నాకు మా గురువు గారు చెప్పాడు, నీ యొక్క స్వప్న కలలు ఏవైతే ఉన్నాయో, అంటే నీవనుకున్నటువంటి ఆశయాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ నెరవేరాలంటే ఏ దేవత దగ్గరికి వెళ్ళాలో తెలుసా అన్నాడు. తెలియదు గురువుగారు అన్నా. అంటే ఆయన చెప్పాడు, ఎక్కడికి వెళ్ళాల్సిన అవసరం ఉండదు, వారాహీదేవి మాతలో స్వప్నవారాహీదేవి మాత అనే అద్భుతమైనటువంటి నామకరణముతో ఆ తల్లి యొక్క శక్తి ఉంటుంది. ఆ శక్తిని చూడగలిగితే స్వప్నంలో వచ్చేటటువంటి కలలన్నీ, మన యొక్క స్వప్నాలన్నిటి కూడా, మన యొక్క ఆశయాలన్నిటి కూడా మనం సంపూర్ణమైనటువంటి విజయవంతమైనటువంటి విజయాలుగా స్వీకరించవచ్చు అని చెప్పాడు. అప్పుడు స్వప్నవారాహీదేవి మాత అమ్మ కల ఎలా నెరవేర్చుకోవాలి గురువుగారని అడిగితే, రాబోయేటటువంటి రోజుల్లో నీకు తెలియచేస్తా అన్నారు. అది నేను మీకు తెలియచేస్తాను. మా దగ్గరికి చాలామంది వస్తారు, నేను అనుకున్నటువంటి నా స్వప్న కల నెరవేరట్లేదు, అంటే నేను అనుకున్నటువంటి ఆశయం అసలు నెరవేరట్లేదు, ఎన్నో పూజలు ఎన్నో హోమాలు చేశాం, కానీ ఆ కలకు నేను రీచ్ అవుతానో అవ్వనో అనేటటువంటి సందేహముతో నేను ఒత్తిడికి గురి అయిపోయి ఆ ఒత్తిడి వల్ల నా యొక్క కల మొత్తము కలగానే మిగిలిపోతూ ఉంది అనేటటువంటి వారు వస్తూ ఉంటారు. వారికి మేము ప్రత్యంగిరి మాత కృత్యా విధానములో పూజని నిర్వహించము. వారాహీదేవి మాత అమ్మవారి యొక్క నవ విధములైనటువంటి శక్తి రూపాల్లో స్వప్నశక్తి యొక్క వారాహీదేవి మాత ఆరాధనని నిర్వహిస్తాం. ఈ ఆరాధనకి పూర్తిగా ప్లానింగ్ అనేది ఉండాలి. ప్లానింగ్ అంటే అతను ఏ స్వప్నము ఏ కళ కోసమైతే తను తపన పడుతున్నాడో ఆ కళ యొక్క విధానమైనటువంటి విధానము, అంటే మన భాషలో చెప్పాలంటే డిజైన్ ఉండాలి. అక్కడ ఆ డిజైన్ మాత్రమే పెట్టి ఆ దే ఆ డిజైన్ని ఆ దేవతగా భావించి ఆ యొక్క డిజైన్కి ఆ యొక్క దేవత యొక్క ఆరాధన నిర్వహించాలి. అప్పుడు తన యొక్క మనసు తపన పడేటటువంటి ఆ కళ ఏదైతే ఉందో ఆ కళ స్వీకరించగలిగిద్ది తన యొక్క ఆరాశక్తి. అలా చేయడం కోసము మేము ఎవరైనా వచ్చినప్పుడు స్వప్నవారాహీదేవి మాత ఆరాధన ప్రక్రియ చేసి హోమాన్ని నిర్వహించి అతను ఏదైతే కలగుంటుందో ఆ కలగన్నటువంటి విధానము కలిగినటువంటి అతను తయారు చేసిన ఆ ప్రతిరూపం ఏదైతే ఉందో అది చిత్రపటము కావచ్చు, లేదా అతను తయారు చేసినటువంటి ఏదైనా మెటీరియల్ కావచ్చు, అతనికి చేతిలో పెడతాము. ఇది జాగ్రత్తగా నీవు చూసుకుంటే నీ యొక్క కళ స్వప్నము సాకారముతో ముందుకు అడుగు వేస్తావు అని చెప్పి అతనికి చెప్పి అది అందిస్తాము. అతను తీసుకొని వెళ్ళి అక్కడ పెట్టి ప్రతిరోజు తను పడేటటువంటి తపన దానికి తెలియచేయాలి. ఆ ఇచ్చినటువంటి ఆ చిత్రపటమో లేకుంటే అతను తయారు చేసినటువంటి ఏదైనా మెటీరియల్ అయినా దానికి తెలియచేయాలి. నేను త్వరలో ఇలాంటిది తయారు చేయబోతాను, ఇలాంటిది నేను ప్రపంచానికి పరిచయం చేయబోతాను, ఇదే నేను అందించాలనుకుంటుంది అన్నప్పుడు తన యొక్క శరీర ఆరాశక్తి విశేషమైనటువంటి శక్తిగా మారి తను చెయ్యబోయేటటువంటి కార్యాచరణకు విష్ణుమూర్తి యొక్క సాకారాన్ని తీసుకుంటుంది. ఆ తదుపరి లక్ష్మి యొక్క సాకారాన్ని తీసుకుంటుంది. కార్య జయము పొందుతాడు, ధన జయము పొంది తన యొక్క ప్రయాణము కొనసాగుతూ ఉంటుంది. అటువంటిది మనము నాలుగో రోజు స్వప్నవారాహీదేవి మాతమ్మ హోమాన్ని, పూజని, కార్యక్రమాన్ని మనం నిర్వహించుకుంటున్నాము. ఆ రోజు నేను నిర్వహించేటటువంటి కార్యక్రమం ఏంటంటే నా స్వప్నము, చిరకాల స్వప్నము ఏంటి అని అంటే నా తల్లి ప్రత్యంగిరాదేవి మాతమ్మ యొక్క ఆశ్రమ నిర్మాణం చెయ్యాలి. ఆశ్రమ నిర్మాణంలో వారాహీదేవి మాతమ్మ రెండో దేవతగా ఉండాలి. మరి మిగిలినటువంటి దశమహాదేవతలందరి యొక్క స్థాపనలు చేయాలి. విశేషమైనటువంటి విద్యలని నేర్చుకునేటటువంటి వారికి నేర్పియాలి. సాధకులని తయారు చేయాలి. ప్రపంచంలో హైందవ విధానములో ఉన్నటువంటి గొప్ప శక్తిని మన హైందవ విధానంలో ఉన్నటువంటి దేవీ దేవతల యొక్క శక్తి యొక్క విధానాలన్నింటినీ కూడా తెలియచేయాలి అనేటటువంటిది నా చిరకాల స్వప్నం, నా కల. ఈ కార్యక్రమంలో నేను చేసేటటువంటిది ఏంటంటే నెక్స్ట్ ఇయర్ నేను చేయబోయేటటువంటి ఏ విధమైనటువంటి ప్లానింగ్ ఉంటుందో ఆ ప్లానింగ్కు సంబంధించినటువంటి ఒక పేపర్ను లేదా రాగి రేకును లేదంటే ఏదైనా ఒక అందమైనటువంటి ప్రతిమను తయారు చేసుకొని లేదా వారాహిదేవి మాత చిత్రపటాన్ని అయినా సరే పెట్టుకొని ఆ పటానికి ఆ విధమైనటువంటి నా స్వప్నకళ సాకారం నెరవేరడం కోసము నేను చేసేటటువంటి స్వప్న వారాహిదేవి పూజ.
ఈ అమ్మకు దాదాపు ఇరవై నాలుగు వస్త్రములు కావాలి. ఈ ఇరవై నాలుగు వస్త్రములు వేస్తూ స్వప్న వారాహీదేవి మాత కార్యక్రమాన్ని నిర్వహించాలి. ఇరవై నాలుగు శ్లోకములతో ఉండేటటువంటి స్వప్నకళ సాకారమయ్యేటటువంటి వారాహీదేవి మాత పూజ అద్భుతమైనటువంటి యోగాన్ని అందిస్తుంది. నేను మూడు సంవత్సరాలుగా ఈ స్వప్న వారాహీదేవి మాత యొక్క కార్యక్రమాన్ని నేను స్వయంగా నిర్వహించుకుంటూ ఉంటాను. గత సంవత్సరము నిర్వహించాను అరవై ఏడు మందికి. ఆ అరవై మంది విశేషమైన విజయాన్ని సాధించుకున్నారు. ఈ సంవత్సరము కూడా అదే విధమైనటువంటి కార్యక్రమం మనం నిర్వహించుకోబోతున్నాము నాలుగో రోజు. ఎవరెవరికైతే ఏవైతే స్వప్న కళలు ఉన్నాయో ఆ కళలు నిర్వహించుకోలేనటువంటి పరిస్థితుల్లో ఉన్నటువంటి వారు వారికి సంబంధించినటువంటి ఏ దాంట్లో వాళ్ళు టాలెంట్ కలిగి ఉన్నటువంటి వారో అటువంటి విధానం కలిగి ఉన్నటువంటి రూపాన్ని తెచ్చి అక్కడ పెట్టుకొని కార్యక్రమంలో భాగస్వాములై, హోమంలో భాగస్వాములై అమ్మవారి యొక్క అనుగ్రత పొంది వెళ్ళవచ్చు. ఇది ఉదయం పూట జరిగేటటువంటిది ఏంటంటే ఇరవై నాలుగు వస్త్రములతో ఈ స్వప్నకళ యొక్క పొరలను తెరిచేటటువంటి, తీసేసేటటువంటి విధానాన్ని నిర్వహించడం జరుగుతుంది. ఉదయము పన్నెండు గంటలకు ఆ కార్యక్రమం ముగింపు అయిన తర్వాత అన్నప్రసాదాన్ని అమ్మవారికి నివేదన చేసి అందరికీ కూడా సమర్పించడం జరుగుతుంది. సాయంకాలము స్వప్నకళ సాకారం అవ్వడానికి చీకటి వేళలను చీల్చుకొని వెళ్ళేటటువంటి విధానం కలిగి ఉండేటటువంటి యోగాన్ని ప్రసాదించేటటువంటి ఇరవై నాలుగు వస్త్రములని పెట్టి ఇరవై నాలుగు రకములతో ఉండేటటువంటి తొమ్మిది ధాన్యములని, తొమ్మిది పండ్లని, తొమ్మిది పుష్పాలని, తొమ్మిది విధములు కలిగి ఉన్నటువంటి గంగా జలాలని ఇవన్నిటిని కూడా పెట్టి హోమ కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతుంది. వారాహి స్వప్నదేవి మాతకు బీజాక్షరి మంత్రాన్ని చదివేటటువంటి సమయంలో ప్రతి ఇరవై నాలుగు సార్లు చదవగానే ఒక వస్త్రాన్ని, నవధాన్యములని, తొమ్మిది పండ్లని, తొమ్మిది పుష్పాలని, తొమ్మిది గంగా జలముల యొక్క జలం యొక్క చుక్కలని సమర్పిస్తూ హోమగుండములో అందించేటటువంటి విధానము ఆ రోజు రాత్రి జరుగుతూ ఉంటుంది కార్యక్రమం. అది పూర్తయిన తర్వాత ఆ హోమంలో నుండి ఒకటి, రెండు, మూడు, నాలుగు ఎన్ని పండ్లు అయితే ఉన్నాయో అన్ని పండ్లని తిరిగి తీసుకోవడం జరుగుతుంది. ఆ పండ్లన్నీ కూడా మనం ఏదైతే కలగా ఉండిపోయినటువంటి యోగముతో ఉన్నటువంటి మన యొక్క చెయ్యగలిగేటటువంటి టాలెంట్ కలిగినటువంటి సబ్జెక్ట్ ఏదైతే ఉందో దానికి సంబంధించినటువంటి విధానం మీరు పెట్టుకున్నటువంటి సంకల్పం స్థలం ఏదైతే ఉందో ఆ స్థలములో ఈ పండ్లనన్నిటినీ వెయ్యడం జరుగుతుంది. ఆ రోజు రాత్రి మొత్తం సంపూర్ణంగా ఆ పండ్లలో ఆ యొక్క సంకల్పం ఉంటుంది. తెల్లారిన తర్వాత ఆ పండ్లనన్నిటినీ తొలగించి ఎవరి సంకల్ప విధానానికి సంబంధించిన విధానం ఉంటుందో అది వారు తీసుకొని వెళ్ళడం జరుగుతుంది. వారు ఆ రోజు ఉదయం రాలేకపోయినా సాయంత్రమైనా వచ్చి వారి యొక్క స్వప్నకళ నెరవేర్చుకునేటటువంటి ఆ సంకల్ప పత్రాన్ని కానీ, ఆ చిత్రా చిత్రపటాన్ని కానీ, లేదా వాళ్ళు తయారు చేసినటువంటి ఏదైనా ప్రాజెక్టు కానీ అది తీసుకొని వెళ్ళి వాళ్ళ ఇంట్లో పెట్టుకోండి. స్వప్నవారాహీదేవి అనుగ్రత ఎలా ఉంటుందో మీ అందరికీ తెలుస్తుంది. కాబట్టి నాలుగో రోజు కార్యక్రమం మన యొక్క కలలని సాకారము చేసుకునేటటువంటి అద్భుతమైన వారాహీదేవి మాత శక్తి. ఆ శక్తిని యోగములోకి మీరు రండి, ఆ శక్తి యొక్క యోగములో మీరు పాల్గొనండి, అనుగ్రతని పరిపూర్ణంగా పొందుతారనేది నేను చెప్పగలుగుతాను. ఇటువంటి కార్యక్రమం మన కృత్య ప్రత్యంగిరాదేవి తాంత్రిక పీఠములో తంత్ర విధానంలో మాత్రమే నిర్వహించేటటువంటి అద్భుతమైన కార్యక్రమం. అందరూ భాగస్వాములే, అందరూ రండి, మాతానుగ్రతని పొందండి. శ్రీమాత్రే నమః.